భారతదేశంలో జరుగుతున్న ఎన్నికలు చిట్ట చివరి దశ ఏడో దశ కూడా ముగిసిపోయింది. దాదాపుగా భారతదేశం మొత్తం ఎన్నికలు పూర్తయ్యాయి. మార్చి పదహారు నుంచి మే ముప్పై వరకు జరుగుతున్నటువంటి ఎన్నికల కోడ్లో భాగంగా లక్షల కోట్లు అటు ఇటుగా మారుతుంటే వాటిని IT ride చేసి పట్టుకుంది. ఈ టోటల్ వాల్యూ ఎంతో తెలుసా? దాదాపుగా పదకొండు వందల కోట్లు. చేతులు మారిందేమో దాదాపుగా లక్ష కోట్ల వరకు ఉంటే ఐటీకి మాత్రం దొరికింది కేవలం పదకొండు వందల కోట్లేనంట. అంతేకాదు, రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే ఇది అత్యధికంగా నూట ఎనభై ఐదు శాతం అంట. అంటే ఒక ఎలక్షన్లప్పుడు ఎన్ని లక్షల కోట్లు చేతులు మారుతాయో మీకు వాస్తవంగా తెలుసు. కానీ IT రైడ్స్లో బయటపడేది మాత్రం ఎంత తక్కువ ఇది నిరూపిస్తుంది. కాకపోతే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఆంధ్ర, కర్ణాటక అలాగే మన తమిళనాడు నుంచి ఎక్కువ శాతంగా ఈ అమౌంట్ ఉందంట. అంటే రెండు వందల కోట్లు తమిళనాడు నుంచి, మన andhrapradesh నుంచి కేవలం నూట యాభై కోట్లు అంట. ఇది నమ్మశక్యంగా ఉందా? మరి ఈ పదకొండు వందల కోట్లని IT ఏం చేయబోతుంది? అసలు ఏం చేయాలని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.